నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారం. ఇప్పుడు నాగబంధనం అనేది ఇప్పుడు చాలా హాట్ టాపిక్ గా మారింది. అయితే అసలు ఈ నాగబంధనాన్ని ఎందుకు వేస్తారు, ఎలా వేస్తారు, దీనికి గల విరుగుడేంటి, అలానే ఈ నాగబంధనం ఎన్నాళ్ళ వరకు ఉంటుంది, దీన్ని ఎవరు తెరవాలి అనే విషయాల గురించి ఈరోజు మనకి వివరించడానికి మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కోటేశ్వర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా, శుభోదయం.
గురువు గారు, అసలు నాగబంధనం అంటే ఏంటి, ఈ నాగబంధనాన్ని ఎందుకు వేస్తారు?
ప్రధానంగా మనం టీవీ వీక్షకులకు, ప్రేక్షకులకు, యాజమాన్యానికి, యావత్ భారతదేశంలో ఉండబడిన భగవద్బంధువులకి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ అందరి పైనను పూరి జగన్నాథుడి రథయాత్ర ఆశీస్సులను కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం దేవకీ నందాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో శ్రీకృష్ణ పరమాత్మ ప్రచోదయాత్. హరి ఓం. మనకు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అనగా మనకు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకమైన భగవంతుడు మనల్ని దర్శించడం జరుగుతుంది. అలాగా త్రేతాయుగం అంతను కూడా, ద్వాపరయుగము అంతను కూడా ఇప్పుడు మన కలియుగ కాలం. అటు రాముడిగా, కృష్ణ పరమాత్ముడిగా, కృష్ణ పరమాత్ముడి యొక్క అవతారాన్ని చాలించిన తర్వాత ఆ యొక్క హృదయాన్ని అనగా గుండెను తీసుకొచ్చి పూరి జగన్నాథుడు స్వామి వారికి అమర్చారు అనేటువంటిది మనకు చరిత్ర కూడా. కనుక అంతటి ఆషాఢమాస శుద్ధ విధియ జగన్నాథుడు రథయాత్ర అని చెప్పి భూమండలం అంతను కూడా గ్రామ గ్రామాల్లో, వీధి వీధుల్లో కూడా స్వామివారి యొక్క సంకీర్తన, స్వామివారి యొక్క సేవ, స్వామివారి యొక్క ఆశీస్సుల కోసం అందరము పరితపిస్తూ ఉంటాం. ఇలాంటి కాల సమయంలో అనేక సంవత్సరాలుగా నిధి లోపల ఉండబడిన అంశము అందరికీ తెలిసినటువంటిదే. పూర్వకాలంలో చక్రవర్తులు, రాజులు, మహారాజులు, మనసున్న భక్తులు అందరూ కూడా భగవంతుడికి కానుకల రూపంలో ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. అలాంటి కాల సమయంలో ఆ యొక్క ఆభరణాలను అనేక గదులలో నిక్షిప్తం చేసే పరిస్థితి ఉంటుంది. కాలక్రమేణా మనకు అంటే దేవాలయం యొక్క నిర్వహణ కానీ, పూజారులు కానీ, ఈ యొక్క ఆలయ సిబ్బంది కానీ ఎవరైనా అతి ఆశకు వెళ్తారేమో అన్న ఒక చిన్న కారణం చేత కలియుగ కాలంలో మనిషి కనకము, కాంత, కీర్తి అని చెప్తారు. కనకము అనగా ఇప్పట్లో మనము రూపాయి నాణ్యాలని చెప్పుకుంటున్నాం. గతం అంతా కూడా కనకం అనగా బంగారము. కనుక ఆ బంగారానికి ఎవరైనా అతి ఆశ చూపించి ఆ బంగారాన్ని వారు సొంతం చేసుకుంటారు అనేటువంటి కారణం చేత అలాగా నాగబంధనము, సర్పబంధనము, కర్కోటక బంధనము అనేటువంటిది వాయుబంధనము, జలబంధనము, అష్టదిగ్బంధనము, అలాగా ధాతు బంధనము, అనేక రకాలమైనటువంటి 64 రకాల బంధనాలను అప్పట్లో సాధకులు చేసి ఈ యొక్క ఈ నిధిని నిక్షేపాన్ని రాబోయే కాలంలో కరువులు విపత్తులు వచ్చినప్పుడు కానీ, దేవాలయం యొక్క అభివృద్ధి కోసం దేవాలయాలు జీర్ణోద్ధరణ చెందినప్పుడు ఎవరి మీద ఆధారపడకుండా భగవంతుడి యొక్క కానుకల చేతనే, భగవంతుడి యొక్క ధూప దీప నైవేద్యాలు, అంటే రాబోయే కాలంలో భూమి ఎక్కడా పెరగదు కనుక మనుషులు పెరుగుతూ ఉంటారు. వారి యొక్క అవసరాలకు అనుకూలంగా దేవాలయాలు, మండపాలు, ముఖ మండపాలు, రాజగోపురాలు, విశేషమైనటువంటి అన్నదాన సేవా కార్యక్రమాలు లోక కళ్యాణం కోసం వాడడానికి ఇలాంటి నిధి నిక్షేపాలు ఏర్పాటు చేస్తారు అని చెప్పి మనకు చరిత్ర చెప్తుంది. కనుక కొన్ని వేల సంవత్సరాల తర్వాత నిన్నటి రోజును మనము ఒక చారిత్రక ఘట్టంగా మనం చూడగలగాలి. కారణం ఏమిటయ్యా అంటే ఎన్నో రోజులు ఆ యొక్క నదిలో, ఆ యొక్క నిధిలో అనేక రకాలమైనటువంటి అపోహలు కూడా చాలా ఉండే. అక్కడ సర్పాలు ఉంటాయని, విషవాయువు లోపల ఉంటుందని, అలాగనే అనేక రకాలమైన ఇబ్బందులు రావచ్చు అనేటువంటి కారణం చేత అక్కడ యొక్క దేవాలయం వారు, అక్కడ ఉండబడినటువంటి ఆలయ సిబ్బంది, ఆ గవర్నమెంట్ వారు ఎన్నో రకాలుగా పాములు పట్టేటువంటి నిష్ణార్థులను, విషవాయువు వస్తే ఎలా కాపాడుకోనికి ఆక్సిజన్ సిలిండర్లు, ఎలాంటి పరిస్థితి ఉన్నా కూడా ఎదుర్కోవడానికి అన్ని ఏర్పాట్లు చేసి అందరినీ 12 గంటల సమయానికి అనుకున్నారు. కానీ ఒక 30 నిమిషంల తర్వాత ఆలస్యంగా తెరుచుకున్న ఆ స్వామివారి యొక్క ఆశీస్సుల చేత ఆ ఆభరణాలను మనమందరం చూసే పుణ్య భాగ్యము మన అందరికీ ఉంది కనుక ఎవరికి ఎలాంటివి ఇబ్బందులు లేకుండా చూడగలిగామమ్మా.
గురుగారు సార్, ఆ నాగబంధనాన్ని విడిపించాలి అంటే గనక గరుడ మంత్రమే దీనికి విరుగుడు అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి పురాణాల ప్రకారం ఈ గరుడ మంత్రాన్ని ఏ విధంగా జపించాలి? అసలు ఎవరు ఈ తంతునంతా పూర్తి చేయాలి అంటారు?
అమ్మా, మీరు అడిగిన క్వశ్చన్ ఎలా ఉందంటే, సామాన్యుడు పిఎం పీఠం ఎక్కాలంటే ఏం చేయాలి అన్నట్టుందమ్మా. సామాన్యుడికి పిఎం అవ్వాలని ఎందుకుంటుందమ్మా? ఆ యొక్క ఆ గరుడ సంజీవిని అయినా, గరుడ మంత్రాన్నైనా, గరుడ సాధన అయినా కూడా కొందరికి మాత్రమే సిద్ధించడం జరుగుతుంది. మనము సర్వసాధారణంగా బయట చూడండి, ఒక వ్యవసాయ పొలంలో కానీ బయటి ప్రాంతంలో కానీ పాములు బాగా సంచరిస్తూ ఉంటాయి. కానీ అందరినీ ఎవరిని పడితే వాళ్ళని పాములు కరవవు. కర్కోటకు వంశానికి చెందినటువంటి శాపానికి గురైనటువంటి వాళ్ళు ఎవరైతే ప్రస్తుత కాలమాన ప్రకారంగా జీవనాన్ని చెందుతూ ఉన్నారో ఆ నాగజాతికి వీళ్ళు ఇబ్బంది కలిగిస్తారు అన్న కారణం చేత వారిని మాత్రమే ఆ సర్పరాజ దేవతలు వీళ్ళను కాటేస్తూ వాళ్ళను మరణానికి దగ్గరవుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క గరుత్మంతుడికి నాగరాజ సర్పానికి ఇద్దరికి పడదు కనుక. అయితే ఇప్పుడు జాతకంలో ఎవరి యొక్క జాతకంలో రాహుకేతువులు సమసప్తకాల్లో ఉంటూ అన్ని గ్రహాలు అందులో ఉంటే సర్పదోషమని, నాగదోషమని, కుజదోషమని, ఖండిత కాలసర్ప దోషమని అనేక రకాలుగా దోషాలుగా ఉండడం జరుగుతుంటుంది. అందుకే చాలా మంది సిద్ధాంతులు, పూజారులు వీరందరూ కూడా ఏం చేస్తారయ్యా అంటే గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు ఆ యొక్క గరుత్మంతుని యొక్క ఛాయాచిత్రాన్ని ఇంట్లో పెట్టుకొని రోజు దండం పెట్టుకోనైనా మీకు ఆ సర్పదోషం తొలగిపోతుంటుంది అని చెప్తుంటారు. అలాగే ఇంకొంచెమైనా బహిర్ ప్రాంతాల్లో, వ్యవసాయ క్షేత్రాల్లో గరుత్మంతుని యొక్క ఈక దొరికితే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకో, రోజు నమస్కారం చేసుకో, ఆ సర్పరాజాల నుంచి మీరు రక్షించుకుంటారని చెప్పి మనకు వేదం కూడా చెప్తుంది. కనుక దీనిని ఎవరు పడితే వాళ్ళను సాధన చేయడం కానీ చేయాల్సిన పరిస్థితి ఉండదు. కనుక నిన్న అక్కడ అనేక మంది పండితులు గత అనేక సంవత్సరాలుగా ఆ సాధనా కార్యక్రమాలని చేసుకొని ఆ యొక్క గరుత్మంత స్వామి వారి యొక్క ఆశీస్సులు పొంది సకలమైన ఐశ్వర్యాన్ని మనందరికీ లోక కళ్యాణం కోసం అందించారు. కనుకనే మనమందరం ఇది శుభ తరుణంగా భావించగలగాలి. ఈ యొక్క సంవత్సరము మోహినామ సంవత్సరం.
గురువుగారు, అయితే ఎవరైనా సరే ఈ గరుడ మంత్రాన్ని జపించకుండా, లేదంటే మీరు చెప్పిన నియమాలు పాటించకుండా ఈ నాగబంధనం వేసి ఉన్న తలుపులను తెరిచే ప్రయత్నం చేస్తే గనక వారికి ఎలాంటి గతి పడుతుంది, ఎలాంటి పరిణామాలు వారి జీవితంలో చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయంటారు?
అమ్మ, మనం టీవీ అనగానే మనందరి టీవీగా మనం భావిస్తూ ఉంటాం. అందరి లోక కళ్యాణం కోసం, లోక క్షేమం గురించి మన ఛానల్ ఆలోచిస్తుంది కనుక ఇలాంటి డిబేట్ కార్యక్రమాల్లో మనం శుభాలే పలుకుందాం, శుభం తెలుసుకుందాం, ధర్మ మార్గంలో వెళ్దాం, అందరినీ సన్మార్గంలో ఉండే చేసే ఒక ప్రయత్నంగా మనం భావిస్తాం. కనుక మనం శుభమైన కార్యక్రమాలు చేద్దాం. ఎందుకనగా ఒక పెద్ద ట్రాన్స్ఫారం ఉంది, మరి మీరు నేను వెళ్ళి ఆ ట్రాన్స్ఫారం ఆపలేం. దానికి ఒక ఎలక్ట్రికల్ కి సంబంధించినటువంటి ఆ విధులు, ఆ యొక్క నియమం ఎలా ఉంటుందో పెద్ద ట్రాన్స్ఫారం కన్నా బలమైనటువంటి. అంటే మనకు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తాడు, ఎత్ర యోగీశ్వర కృష్ణ ఎత్రో పార్థో ధనుర్ధర తత్ర శ్రీ భూతి ధ్రువాణి తిర్మ తిర్మమ. అంటే కోటి మంది సూర్యులు కోటి మంది చంద్రులు కలిస్తేనే ఈ యొక్క భగవంతుడి యొక్క స్వరూపాలు, సూర్యచంద్రాలే వాళ్ళ నేత్రాలు అంటున్నాం. అంత సాక్షాత్తుగా దైవం వృక్ష స్వరూపేణ అంటే ఆ భగవంతుడు ఈ పూరిలో జగన్నాథుడు రథయాత్ర గ్రామం వెంట ప్రతి సంవత్సరం ఆషాఢ మాస శుద్ధ విద్య తను వస్తూ ఉంటారు కనుక భగవంతుడే వస్తున్నాడు అని భావించడం జరుగుతుంది. కనుక చూడండి, మన ఏషియాలోనే అత్యంత పెద్దదైన గిరిజన జాతర ఏమిటయ్యా అంటే మనం సమ్మక్క సారక్క అని చెప్పుకుంటాము. అంతకు సమానమైనటువంటి భక్తులు వచ్చేటువంటి మరొక స్థలం మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండడము, మనం అందరం తెలుగువారు అవ్వడము ఎంతో ఆనందకరం. కనుక అలాంటి కార్యక్రమాలలో శుభాలే పలకాలి, శుభాలే తెలుసుకోవాలి, సన్మార్గంగా ఉండాలి, భగవంతుడి యొక్క ధనాన్ని భగవంతుడికి అందాలి అనేటువంటి మనందరి కోరిక. కనుక మనం అందరము కూడా ఎవరు పడితే వాళ్ళమందరము కూడా సాధన చేసేది కాదు అనేది ఒక చిన్న విన్నపంగా భావించాలమ్మా.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు.
జయోస్తమ్మ, దీర్ఘాయుష్మాన్ భవ.